Three T T V news కి స్వాగతం.
కానీ టైం తక్కువగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామంలో ఉత్సాహంగా ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు. ప్రజల్లో నుంచి మంచి అనుకూలమైన స్పందన కూడా వస్తుంది.
సార్, అయితే రీసెంట్గా ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాంట్లో ఏంటంటే ఒక అబ్బాయిని మీరు దళితుడు అనే ఉద్దేశంతో ఈ దూరం జరిగినట్టుగా చెప్పారని ప్రచారం జరుగుతున్నది. అసలు ఏం జరిగింది ఆ విషయం గురించి చెప్పండి.
తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము ఎవరో కూర్చొని అన్నం తినేటప్పుడు వేరే వాళ్ళు వస్తే పక్కన కూర్చోమని చెప్పాను. దళితుడని కానీ లేకపోతే ఇంకొక ఉపకులం అని కానీ చేయలేదు. నా సంగతి ప్రజల్ని ఎవరిని అడిగినా చెప్తారు. ఏం వాడట ఓడిపోతాను అనే భయంతోనే ఏదో రకమైనటువంటి ఆరోపణలు చేసి ఓట్లు గుంజుకోవాలని చూస్తున్నారు. ఈ ఉడతూపులకి చింతకాయలు రాలవు. ప్రజలందరికీ తెలుసు ఏ రకంగా malluravi గారు ఉంటాడు, ఏ రకంగా మాట్లాడు. ఆ వీడియో చూస్తే మీకే అర్థమైంది.
సార్, ప్రతి మారుమూల పల్లెలో కూడా మీరు ప్రచారాన్ని చాలా ఉధృతంగా చేస్తున్నారు. ప్రజల రెస్పాన్స్ ఎట్లుంది సార్?
చాలా అనుకూలంగా ఉంది. ప్రజలు రేవంత్ రెడ్డి గారు చేసిన ఐదు గ్యారంటీలు, రాహుల్ గాంధీ గారు చెప్పిన ఐదు గ్యారంటీలు వాటి మీద చాలా అనుకూలంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి వస్తేనే ఈ పదకొండు గ్యారంటీలు మాకు వస్తాయని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.